అక్షాంశాల పరంగా మన దేశం యొక్క మొదటి ప్రాంతం? A Great Nicobar, B Minicoy, C Kanyakumari, D చిన్న అండమాన్. Answer A Great Nicobar. అక్షాంశాల పరంగా మన దేశపు ఉత్తర చివరి రాష్ట్రం? A Jammu and Kashmir, B Ladakh, C Punjab, D Himachal Pradesh. Answer D Himachal Pradesh. మన దేశం అక్షాంశాల పరంగా ఎన్ని డిగ్రీలు వ్యాపించి ఉన్నది? ఏ పది డిగ్రీలు, బి ఇరవై డిగ్రీలు, సి ముప్పై డిగ్రీలు, డి నలభై డిగ్రీలు. ఆన్సర్ సి ముప్పై డిగ్రీలు. మన దేశపు చివరి ఉత్తరపు కొన? A Himadri, B Mount Indira, C Maitri, D Indira Col. Answer D Indira Col. మన దేశపు చివరి దక్షిణపు కొన? A Indira Point, B Pygmalion Point, C Lachen Ching Point, D పైవన్నీ. ఆన్సర్ డి పైవన్నీ. మన దేశపు చిట్ట చివరి దక్షిణ కేంద్రపాలిత ప్రాంతం? ఏ లక్షద్వీపులు, బి పుదుచ్చేరి, సి కడైకల్, డి అండమాన్ నికోబార్ దీవులు. ఆన్సర్ డి అండమాన్ నికోబార్ దీవులు. మన దేశపు చిట్ట చివరి ఉత్తర కేంద్రపాలిత ప్రాంతం? A Jammu Kashmir, B Chandigarh, C Ladakh, D Yanam. Answer C Ladakh.
భూమధ్య రేఖకు దగ్గరగా ఉన్న లక్షద్వీప ప్రాంతం? A Great Nicobar, B Minicoy, C Suheli, D Ditti. Answer B Minicoy. మన దేశంలో కర్కట రేఖ పోతూ ఉన్న రాష్ట్రాల సంఖ్య? ఏ ఐదు, బి ఆరు, సి ఏడు, డి ఎనిమిది. ఆన్సర్ డి ఎనిమిది. కర్కట రేఖ తొలిసారిగా ప్రవేశించే ఈశాన్యేతర రాష్ట్రం? A Gujarat, B Mizoram, C Paschim Bengal, D Chhattisgarh. Answer C Paschim Bengal. కర్కట రేఖ తక్కువ దూరం ప్రయాణించే రాష్ట్రం? A Gujarat, B Rajasthan, C Madhya Pradesh, D Paschim Bengal. Answer B Rajasthan. కర్కట రేఖకు దగ్గరగా ఉన్న భారతీయ రాష్ట్ర రాజధాని? A Ranchi, B Bhopal, C Gandhinagar, D Agartala. Answer D Agartala. కర్కట రేఖకు దగ్గరగా ఉన్న భారతీయ నగరం? A Ahmedabad, B Ujjaini, C Udaipur, D Baikunthpur. Answer C Udaipur. కర్కట రేఖను రెండుసార్లు తాకే నది? A Chambal, B Son, C Mahanadi, D Mahi నది. ఆన్సర్ డి మాహీ నది.
భూమధ్య రేఖకు దగ్గరగా ఉన్న రాష్ట్రం? ఏ కేరళ, బి తమిళనాడు, సి లక్షద్వీపులు, డి అండమాన్ నికోబార్ దీవులు. Answer B Tamil Nadu. భూమధ్య రేఖకు దగ్గరగా ఉన్న కేంద్రపాలిత ప్రాంతం? ఏ పుదుచ్చేరి, బి లక్షద్వీపులు, సి అండమాన్ నికోబార్ దీవులు, D Ladakh. Answer C Andaman Nicobar దీవులు.